శిల్పకళ నైపుణ్యం మాత్రం వర్ణనాతీతం, ఎంత చెప్పుకున్నా తక్కువే. చెప్పుకున్న ఈ యొక్క ఆలయాన్ని కేవలం ఒక్క రాత్రి మాత్రమే వాళ్ళు నిర్మించడం జరిగింది. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన అతి పురాతనమైన ఆలయం. సూర్యకిరణాలు పడ్డప్పుడు సువర్ణాకృతిలో దర్శనమిచ్చే laxminarayan స్వామి. ఇప్పటికీ అర్థం కాని ఆనాటి శిలాఫలకం మీద ఉన్న భాష. అందరికీ జై శ్రీరామ్. నా పేరు Sairam. Welcome to my channel agraganyudu. ఈరోజు నేనైతే వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి అతి పురాతనమైన జైన శ్రీ laxminarayan స్వామి ఆలయానికి వెళ్తున్నాను. ఇంత పెద్ద అతి సుందరాతి సుందరమైన ఈ యొక్క ఆలయము కేవలం ఒకే ఒక్క రాత్రిలో నిర్మించడం జరిగింది. ఆ ఆలయంకు ఉన్నటువంటి చరిత్ర కావచ్చు, ఆ ఆలయంపై చెక్కినటువంటి యొక్క శిల్పకళ నైపుణ్యం కావచ్చు, చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. లేట్ చేయకుండా వెళ్దాం పదండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టేసేయండి. వెళ్దాం పదండి. జై srimannarayana. అతి ప్రాచీనమైనటువంటి ఈ laxminarayan స్వామి దేవాలయం Adilabad జిల్లాలోని Jainath గ్రామంలో ఉంటుంది. నేనైతే ఇప్పుడిప్పుడే ఈ Jainath గ్రామానికి రావడం జరిగింది. చూసేదంతా కూడా Jainath గ్రామము. ఈ గ్రామము Adilabad నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్ సౌకర్యాలు కూడా చాలా అంటే చాలా ఉంటాయి. చూడొచ్చు మీరు. ఇప్పుడైతే నేను ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసాను. చూడండి, అదే మన laxminarayan స్వామి యొక్క దేవాలయం. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి ఈ యొక్క ఆలయము ఇప్పటికి కూడా అతి సుందరాతి సుందరంగా చెక్కు చెదరకుండా మనకు కనబడుతూ ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ఆలయము. చూస్తే రెండు కళ్ళు చాలా అన్నట్టుగా అప్పటి నిర్మాణం మనకు చాలా అంటే చాలా బాగా మనకు కనువిందు చేస్తున్నది. చూడొచ్చు మీరు. అప్పటి శిల్పకళ నైపుణ్యాన్ని మాత్రం మెచ్చుకోక తప్పనే తప్పదు. ఈ చూసేదంతా కూడా ఆలయ ప్రాంగణం చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంది. చూడొచ్చు మీరు ఈ ఆలయం ముందర ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంగణం అంతా కూడాను. ఇది ఆలయం ముందర ఉన్నటువంటి చెరువు చాలా అంటే చాలా బాగుంది. చాలా గ్రామస్తుల వాళ్ళైతే ఈ యొక్క ఆలయానికి వచ్చి ఈ ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించడం జరుగుతుంది. మేము కూడా ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని సంకల్పించుకొని ఈ ఆలయానికి రావడం జరిగింది. పూజా సామాగ్రి తీసుకురాలేకపోయినా కూడా ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ యొక్క కిరాణా షాప్లో పూజా సామాగ్రి మొత్తం కూడా లభిస్తాయి మనకైతే. ఇక్కడ చూడొచ్చు మీరు, laxminarayan కిరాణా షాప్ అది. ముందుగా వినాయకుని యొక్క దర్శనం చేసుకొని లోపలికి వెళ్దాం పదండి. ఈ యొక్క ఆలయము అష్టకోణాకృతిలో ఉంటుంది. ఈ విధంగా జైనులు నిర్మిస్తారు కాబట్టి జైన్ సాంప్రదాయాలలో ఈ ఆలయం ఉండడం వల్ల ఈ గ్రామానికి జైంజాపురం అనే పేరు రావడం జరిగింది. అదే క్రమక్రమంగా జైనత్గా మారి ఇప్పుడు మనం Jainath అని పిలుచుకుంటున్నాం. చూడొచ్చు మీరు, ఇదంతా కూడాను ధ్వజస్తంభము. మనం ఇప్పుడు పైకి వెళ్ళాల్సి ఉంటుంది.
జైనులైతే ఈ విగ్రహాన్ని పూజించరు, కేవలం ధ్యానం మాత్రమే చేస్తారు. పూర్వమైతే ఈ ఆలయంలో విగ్రహం లేకుండే విజయాదిత్యుడనే పల్లవరాజుకు స్వామివారి కలలో దర్శనమిచ్చి దీనిని హిందూ దేవాలయంగా మార్చమని చెప్పడం వల్ల ఈ ఆలయంలో laxminarayan స్వామివారి యొక్క ప్రతిష్టాపన అప్పుడు జరిగి ఇప్పుడు మనం పూజలు చేస్తూ ఉన్నాము. ఈ ఆలయానికి సంబంధించి ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, ఎలా నిర్మితమైంది, చరిత్ర ఏంటన్నది ఇప్పటి వరకు కూడా మనకైతే అర్థం కాదు. తగిన ఆధారాలు అయితే ఈ యొక్క ఆలయం సంబంధించి లేవు. మన పెద్దలేమో ఈ యొక్క ఆలయాన్ని రాక్షసులు నిర్మించారని చెప్తూ ఉంటారు. మరికొందరేమో ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ యొక్క శిలాశాసనాలను బట్టి, గోడలపై చెక్కినటువంటి దాదాపు ఇరవై శ్లోకాలను బట్టి ఈ ప్రాంతము క్రీస్తు శకం నాలుగు నుండి తొమ్మిది శతాబ్దంలో పల్లవుల సామ్రాజ్యంలో ఉందని పల్లవరాజు హర్షవర్ధన రాజు గారిచే ఈ యొక్క ఆలయ నిర్మాణం జరిగి ఉంటుందని చెబుతారు. తగిన ఆధారాలు అయితే ఈ ఆలయానికి సంబంధించి లేవు. చూడొచ్చు మీరంతా కూడా, అతి ప్రాచీనమైనటువంటి ఆలయము. అప్పటి వాళ్ళు ఏ విధంగా నిర్మించారో మరి వాళ్ళే దేవుళ్ళు అనుకోవాలి. చూడొచ్చు మీరందరూ కూడాను. ప్రకృతి సిద్ధంగా లభించే నల్లరాతితో నిర్మితమైనటువంటి అతి ప్రాచీనమైన ఆలయం ఇది. సాధారణంగా దేవతల విగ్రహాలు ఈ విధంగా కృష్ణశిలతో చెక్కడం జరుగుతుంది. దీన్ని కృష్ణశిల అంటారు. కాకపోతే ఈ ఆలయం అంతా కూడా మొత్తము ఈ విధంగా కృష్ణశిలతో నిర్మాణం చేయడం మాత్రం అద్భుతం, మహాద్భుతం. ఒక్కసారి శిల్పకళ నైపుణ్యాన్ని చూడండి, ఎంత బ్రహ్మాండంగా వాళ్ళు చెక్కడం జరిగిందో ఈ యొక్క రాతి శిలల పైన. అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందో, ఎలా జరిగిందో మన తాత ముత్తాతలకు వాళ్ళ ముత్తాతలకు కూడా తెలియదు. మన పెద్దలైతే ఇది రాక్షసులు నిర్మించారని చెప్తా ఉంటారు. వెయ్యి సంవత్సరాల క్రితం అయితే అప్పుడు రాక్షసులు లేకుండాను కొద్దిగా ఇది సబబు కాని మాటే నా యొక్క అభిప్రాయము. కాకపోతే వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం అనేది పల్లవ సామ్రాజ్యంలో ఉండడం వల్ల పల్లవులే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చుననేది ఒక గట్టి అభిప్రాయంగా వస్తూ ఉన్నది. చూడవచ్చును మీరందరూ కూడా. ఈ శిల్పకళ నైపుణ్యం మాత్రం వర్ణనాతీతం, ఎంత చెప్పుకున్నా తక్కువే. చూడొచ్చు మీరు, అద్భుతం కదా ఇది, మహాద్భుతంగా ఉంది. ఈ విధంగా రాతి శిలలపైన అచ్చం అచ్చు గుద్దినట్టుగా ఈ విధంగా చెక్కడం మాత్రం మానవ మాత్రం సాధ్యంగానే కాదు, మహాద్భుతం. ఇద్దరు సైనికులు కూడా ఆయుధాలు పట్టుకొని యుద్ధం చేస్తున్నట్టుగా చిత్రీకరించడం జరిగింది, ఇక్కడ చెక్కడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇది గుర్రం మీద స్వారీ చేస్తున్నట్టుగా వెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కింద చూడండి, ఇక్కడ ఏనుగులు కూడా ఉన్నాయి. ఎంత అద్భుతం కదా, మహాద్భుతం. ఒకసారి చూడండి, క్షీరసాగర మదనంలో పాము యొక్క తోక పట్టుకొని లాగుతున్నట్టుగా ఎంత బ్రహ్మాండంగా ఉంది. <laughs> అద్భుతం అప్పటి శిల్పకళ నైపుణ్యం.
అర్థం చేసుకోవాలి, ఇందులో చాలా పరమార్థాలు ఇందులో దాగి ఉంటాయి. చాలా చక్కటి సన్నివేశాలు మనకు కనబడుతూ ఉంటాయి ఇందులో. ఇంత అద్భుతమైనటువంటి ఇంత శిల్పకళతో కూడుకున్న ఈ యొక్క ఆలయాన్ని కేవలం ఒక్క రాత్రి మాత్రమే వాళ్ళు నిర్మించడం జరిగింది. ఆశ్చర్యం. ప్రస్తుతం ఈ ఆలయం అయితే ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ పురావస్తు శాఖ కింద ఉంది. లోపల కూడా అప్పట్లో చెక్కినటువంటి చాలా చక్కటి విగ్రహాలు ఉన్నాయి. లోపల చూద్దాం పదండి. ఇది వచ్చేసి విశ్వక్సేన మహాభగవానుడు. ఇది హయగ్రీవ స్వామి యొక్క విగ్రహము. దాని తర్వాత చెన్నకేశవ స్వామి యొక్క విగ్రహము. ఇవన్నీ కూడా తాళాలు వేసి ఉన్నాయి లోపల. ఇది విష్ణు వాహనుడు గరుత్మంతుని యొక్క విగ్రహము. ఇప్పుడైతే మనం ప్రస్తుతం అయితే స్వామివారి యొక్క గర్భాలయం వరకు వచ్చేసినాం. చూడండి, జయ విజయులు, ద్వారపాలకులు జయ విజయులు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడైతే మీరు స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, ఏడాదిలో రెండు సార్లు సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకి కిరీటం వరకు వెళ్ళి మళ్ళీ పాదాలను తాకి మాయమైపోతాయి. సాక్షాత్తు సూర్య భగవానుడే వచ్చి స్వామివారిని ఆరాధించిపోతూ ఉంటాడన్నమాట. ప్రతి సంవత్సరం కూడా సూర్యకిరణాలు కార్తీక మాఘమాసాలలో స్వామివారి పాదాలను తాకుతాయి. సూర్యకిరణాలు స్వామివారి పాదాలను ప్రసరించే విధంగా ఈ యొక్క ఆలయం నిర్మించడం జరిగింది అప్పట్లో. సూర్యరశ్మి పడ్డప్పుడు ఈ విగ్రహము సువర్ణాకృతిలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. దాని ఆధారంగా కూడా స్వామివారిని సూర్యనారాయణమూర్తి అంటారు. మేమైతే ఈ ఆలయంలో ఈరోజు సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం కాబట్టి సమయం ఆసన్నమైంది. మాతో పాటు ఇద్దరు దంపతులు కూడా ఈ యొక్క వ్రతం చేస్తూ ఉన్నారు. చూడొచ్చు, సంవత్సరం పొడుగునా కూడా మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఈ వ్రతాలు అయితే ఈ ఆలయంలో మీరు తిథి, నక్షత్రము, వారంతో సంబంధం లేకుండా మీరు ఏ రోజు వచ్చినా కూడా ఆ రోజు పంతులు గారు అయితే మనకు అవైలబుల్లో ఉంటారు. పూజా సామాగ్రి మీరు తెచ్చుకోకపోయినా కూడా ఆలయం ముందరనే ఏ టు జెడ్ మొత్తం సామాగ్రి మొత్తం ఉంటుంది. అక్కడ సైడ్కి అయితే పుట్టు వెంట్రుకలు తీయడం జరుగుతూ ఉంటుంది. చూడొచ్చు మీరు అందరు కూడాను. ఇక్కడ వ్రతం లాంటిది అయితే ఏమి ఉండదు, కేవలం ఒక పీఠం వేసేసి ఆ విధంగానైతే వ్రతాన్ని కొనసాగిస్తారు.
జ్యోతిర్వేదో సామ వేదోపి అథర్వణః అంగైః సత్యమూర్తి కోరిన కోరికలు నిచ్చువాడని తెలుపగా ఆ మాటలు షావుకారి విని షావుకారి కూడా నారాయణ స్వామి వ్రతం కొంతకాలం గడిచిన తరువాత అరుణ్తో కలిసి లక్ష్మణుల తీరానికి వెళ్ళిన వ్రతంచునంట. శ్రీ సత్యనారాయణుని సేవకులారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులివరమ్మా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా స్వామికి మదిలో. జయ srimannarayana. ఈ గ్రామం పేరు Jainath.
శ్రీ laxminarayan స్వామి దేవాలయం. ఈ దేవాలయం దాదాపుగా పదకొండవ శతాబ్దంలో నిర్మింపబడి ఉన్నదని చెప్పడంలో ఉన్నది. ఈ దేవాలయంలో ప్ర ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం సూర్యకిరణాలు స్వామివారి పాదాలపైన పడడం జరుగుతుంది. అక్టోబర్ నవంబర్లో ఒక మారు, తర్వాత ఫిబ్రవరి మార్చిలో ఒక మారు రావడం జరుగుతుంది. మరియు కార్తీక మాసంలో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుపుతారు. కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి బహుళ పంచమి వరకు భక్తజనం కూడా చాలా రావడం జరుగుతుంది. ఇక్కడ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మా నగర భోజన కార్యక్రమం కూడా జరుగుతుంది. శ్రీ స్వామివారి దీక్షలు కూడా స్వామివారి కళ్యాణం రోజుకు సమాప్తి అయ్యేటట్టుగా ఈ కార్యక్రమం తీసుకోబడింది. ఈ దేవాలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నది. దాదాపుగా దేవునికి యాభై ఎకరాల మాన్యం కూడా కలదు. దాన్ని లీజుకి ఇచ్చి దేవాలయాన్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది.
జై srimannarayana.
జై srimannarayana.
ఆలయ అర్చకులైతే ఆలయం గురించి కొద్దిగా వివరంగా చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చేసి చిరంజీవి ఆంజనేయ స్వామి, ఈ పక్కన శ్రీ గదాధర స్వామి. తరతరాలకు ఈ యొక్క విగ్రహాన్ని చూయించాలన్నటువంటి ఒక దృక్పథంతో, ఉద్దేశంతో ఈ విధంగానైతే వారు తాళాలేసి మరి దీన్ని సంరక్షిస్తూ ఉన్నారు. చూడొచ్చు మీరందరూ కూడాను. ఇక్కడ త్రిశూలము, శంకు చక్రాలు చాలా అంటే చాలా బాగున్నాయి అప్పటివి. వారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ యొక్క ఆలయం నిర్మించినప్పుడు వాళ్ళ శిలాఫలకం మీద ఆలయం యొక్క చరిత్ర, ఎవరి ద్వారా ఈ యొక్క ఆలయం నిర్మించబడింది, ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర ఏంటిది, దీని విశిష్టత ఏంటన్నది వాళ్ళు మొత్తం కూడా వారి యొక్క భాషల వారు ఇక్కడ శిలాఫలకం మీద వాళ్ళు రచించడం జరిగింది. కాకపోతే ఎందరో మంది మేధావులు వచ్చిండ్రు, ఈ యొక్క భాషను మొత్తం వాళ్ళు చూశారు, పరిశీలించారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరికి అర్థం కాలేదు ఇది ఏ భాష అని చెప్పేసి. చూడండి మీరు ఎంత మంచి బ్రహ్మాండంగా ఉందో. ఇది సంస్కృతమా, హిందీ, మరాఠా, మరి ఏదా ఎవరికి ఇప్పటి వరకు అర్థం కాలేదు భాషనైతే. చూడొచ్చు మీరు, అప్పట్లో వాళ్ళ భాష అన్నమాట ఇది. మీరు కూడా ఒకసారి ఈ యొక్క భాషను చూడండి. సేమ్ హిందీలానే ఉంటుంది, హిందీ మాత్రం కాదు. మరి ఇది ఆలయం యొక్క చరిత్రనా లేక దేవతల శ్లోకాలు అన్నవి కూడా మనకైతే ఏమాత్రం అర్థం కావు. చాలా వరకైతే ఈ పురాతన విగ్రహాలను సంరక్షించాలన్న ఒక ఉద్దేశంతోనైతే ఈ విధంగా తాళమైతే వేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చును, లోపల ఉన్నటువంటి స్వామి అనంత పద్మనాభ స్వామి యొక్క విగ్రహము. స్వామి పవలించినట్టుగా శేషశయనుడై పాము మీద పడుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాడు. చూడొచ్చు మీరు పద్మనాభ స్వామి. ఈ ఆలయంలోనైతే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో భాగంగా ఇంకొక ముఖ్యమైన ప్రత్యేకత ఏమిటి అంటే స్వామివారి యొక్క శిరస్సు వెనుక సూర్యచక్రం ఉండడం మాత్రం చాలా అంటే చాలా విశేషమైంది. సినిమాలో మనకు చూపిస్తారు కానీ ఎక్కడ కూడా స్వామివారి యొక్క శిరస్సు వెనుక సూర్యచక్రం అస్సలు ఉండదు. మీరు ఇక్కడ ఈ ఆలయంలోనే స్వామివారి యొక్క శిరస్సు వెనుక మీరు సూర్యచక్రం చూడొచ్చును.
అయితే ఈ యొక్క ఆలయం ఆకర్షణ కోసం కొద్దిగా వీళ్ళు ఈ ఆలయానికి పెయింట్ వేయడం ద్వారా ఈ విధంగా కొద్దిగా వైట్ వైట్గా మనకు కనిపిస్తుంది, చూడవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయింది, ఆలయం కూడా మూసివేశారు. మనం కూడా బయటకు వెళ్ళి కొద్దిగా బయట ఉన్న విగ్రహం చూద్దాం పదండిగా. ధ్వజస్తంభము చాలా అంటే చాలా బాగుంది. ఆలయం పైనుండి ఈ యొక్క ఆవరణ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఆలయాన్ని అయితే ఎంత చూసినా కూడా ఇంకా చూడాలనిపించే విధంగా చాలా అంటే చాలా బాగుంది నాకైతే. రాతితో నిర్మించినటువంటి గణపతి విగ్రహము అప్పట్లో. ఈ laxminarayan స్వామి ఆలయ ప్రాంగణంలో పక్కన శివాలయం కూడా ఉంది, చూడండి మీరు. నందీశ్వరుడు చాలా బాగుంది విగ్రహం అయితే. ఇక్కడ భక్తులైతే కార్తీక మాసంలో కానీ శివరాత్రి రోజున చాలా పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ శివ యొక్క అభిషేకాలు చేయడము, దర్శనాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలో అతి పురాతనమైనటువంటి మర్రి చెట్టు కూడా ఉంది, చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఆలయంలో ఆదిత్య నవగ్రహ దేవతలు కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరందరూ కూడా. ఇవన్నీ కూడా నవగ్రహాలు. అదేవిధంగా కార్తీక మాసంలో అయితే చాలా వందల సంఖ్యలో భక్తులైతే ఎక్కడెక్కడ నుండో వచ్చేసి ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తూ ఉంటారు. లోపల వేద పండితులు సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు ఈ భవనం లోపల. చూస్తున్నారా, ఈ యొక్క శిల్ప స్తంభం అనేది ఇక్కడ విరిగిపడడం జరిగింది. రాతి స్తంభము, ఇంత పెద్ద స్తంభము ఒక అతుకు కూడా లేకుండా ఇంత పెద్దగా ఉంది. మరి దీన్ని వాళ్ళు ఎట్లా లేపగలిగారు? మరి వాళ్ళకే తెలవాలా, దేవునికి తెలవాలా? మేమైతే ఉదయం తొమ్మిది గంటలకే ఈ యొక్క ఆలయానికి రావడం జరిగింది. ఇప్పుడు సమయం మూడు అవుతున్నది. ఇప్పుడిప్పుడే వ్రతం ముగిసింది కాబట్టి చిన్నగా టిఫిన్ చేసి మేము కూడా బయలుదేరుతాం. ఎప్పుడో వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ యొక్క దేవాలయాలను, ఈ యొక్క ప్రాచీన పురాతన ఆలయాలను మనం సందర్శిస్తున్నామని చూడగలుగుతున్నామంటే మనం అదృష్టవంతులమని చెప్పుకోవాలి. ఇలాంటి ఆలయాలు, ప్రాచీన ఆలయాలు ఎక్కడున్నా కూడా మీరే తప్పకుండా ఆ యొక్క ఆలయాలకు వెళ్ళి ఆ యొక్క ఆలయాన్ని సందర్శించి మీ యొక్క జన్మ మీ సార్థకం చేసుకోండి. మొత్తానికైతే ఏదన్నా మాట ఈరోజు Jainath శ్రీ laxminarayan స్వామి యొక్క టెంపుల్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జయ రామ్, జయ రామ్, జై srimannarayana.